Vijayawada indrakeeladri పై maha shivratri కళ్యాణోత్సవాల ముగింపు సందర్భంగా ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మంటప పూజ, మాలమంత్ర హవనం, హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ చేశారు. అనంతరం శివాలయం నుంచి శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బుర్రా రాధాకృష్ణ దంపతులు, ఈవో వికే సీనానాయక్ దంపతులు పాల్గొని స్వామిని దర్శించుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.